తర్వాత మన విశిష్ట అతిథి Darla VenkateswaraRao గారికి స్వాగతం. ఆచార్య Darla VenkateswaraRao గారి గురించి మాట్లాడటానికి ముందుగా ఆయన ఎంచుకున్నటువంటి కవి డా.యస్.టి.జ్ఞానానందకవి. ఈయన ప్రముఖ తెలుగు రచయిత. ఈ కవి 1922 జూలై 16న విజయనగరం జిల్లా పెదపెంకి అనే గ్రామంలో పుట్టారు. ఈయన 9వ ఏట నుంచే కవితలు రాయడం ప్రారంభించారు. ఈయన ప్రస్థానం చాలా ఆసక్తికరం, అభినందనీయమైనటువంటి ప్రస్థానం. ఎందుకంటే ఆయన వ్యవసాయ కూలీగా ప్రారంభించి కూలీ నుంచి కళా ప్రపూర్ణ వరకు ఎదిగినటువంటి ఈయన ప్రస్థానం ఎంతైనా చెప్పుకోవాల్సి ఉన్నది. ఈయన కలం నుంచి అనేక విలువైనటువంటి రచనలు వెలువడ్డాయి. ఈ రచనలు ఎంత ప్రభావితం చేశాయంటే ఎంతో మంది సాహితీవేత్తల్ని ఇవి ప్రభావితం చేస్తూ వారి యొక్క అభిప్రాయాలను కూడా తెలియపరిచారు. అలాంటి వాటిలో కవి సమ్రాట్ Viswanatha Satyanarayana, doctor Bezawada Gopal Reddy, Acharya NG Ranga, doctor C Narayana Reddy, Ayyadevara Kaleswararao Pantulu, doctor Divakarla Venkatavadhani, Devulapalli Ramanujarao, justice Avula Sambasivarao, Nanduri Krishnamacharya, doctor Kolakaluri Enoch, RS Sudarshanam ఇలాంటి సాహితీవేత్తలతో పాటు అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు కూడా ఈయన ప్రత్యేకంగా అభినందించిన వారిలో ఉన్నారు. అలాంటి ముద్ర ఆయన వేశారు. అలాగే భారత ప్రభుత్వం నుంచి ఆయన పద్మశ్రీ అవార్డును కూడా అందుకున్నారు. ఈయన రచనలు చాలా విశిష్టమైనటువంటి రచనలు ఉన్నాయి. వీటన్నిటికీ అనేక పురస్కారాలు అందుకున్నటువంటి ఈయన అనేక సన్మాన సత్కారాలు అన్ని చోట్ల ఆయన పొందారు. తర్వాత డీలిట్ కూడా ఆయన్ని వరించింది. ఇలాంటి ఒక గొప్ప సాహితీవేత్త గురించి మనతో మాట్లాడడానికి ఆచార్య Darla VenkateswaraRao గారు మన మధ్య ఉన్నారు. Darla VenkateswaraRao గారు ప్రస్థానం తూర్పుగోదావరి జిల్లా అమలాపురం దగ్గర ఉన్నటువంటి చెయ్యేరు అనే అగ్రహారంలో ప్రారంభమైంది. ఆయన హైదరాబాద్ విశ్వవిద్యాలయంలో ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి డిగ్రీలు పొందారు. ఇప్పుడు అదే విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో ఆయన పనిచేయడం చాలా విశేషమైనటువంటిది. డా.యస్.టి.జ్ఞానానందకవి గారు రచించినటువంటి ఆమ్రపాలిపై పరిశోధన చేసి ఆయన ఎంఫిల్ డిగ్రీ పొందారు. తర్వాత అలాగే పరిశోధకుడుగా ఆరుద్ర అనే అంశం మీద పరిశోధన చేసి ఆయన పిహెచ్డి డిగ్రీ పొందారు. అనేక కళాశాలల్లో తెలుగు శాఖలో అధ్యాపకులుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్న డాక్టర్ దార్ల గారు గత 20 సంవత్సరాలు పైగా హైదరాబాద్ విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో అధ్యాపకునిగా, అలాగే శాఖ అధ్యక్షునిగా కూడా ఆయన సేవలు అందించారు. అనేక కథలు, కవితలు, విమర్శనా వ్యాసాలు రాయడమే కాకుండా ఎన్నో సాహిత్య సంచికలకు ఆయన సంపాదకత్వం వహించారు.
అనేక జాతీయ అంతర్జాతీయ స్థాయి సమావేశాల్లో పాల్గొని విలువైనటువంటి పరిశోధనా పత్రాలు, కీలకోపన్యాసాలు చేసినటువంటి కవి, సాహితీ విమర్శకులు డాక్టర్ Darla VenkateswaraRao గారికి తానా ప్రపంచ సాహిత్య వేదిక స్వాగతం పలుకుతూ ఆయన ఎస్టి జ్ఞానానంద కవి గారి గురించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. అయ్యా నమస్కారం, స్వాగతం.
నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం అండి, వినిపిస్తుంది కదా?
వినిపిస్తుంది వినిపిస్తుంది వినిపిస్తుంది.
చాలా సంతోషం. తానా మహాసభలో మొట్టమొదటిసారిగా నేను మాట్లాడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ తోటకూర ప్రసాద్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతకుముందు శ్రీనివాస్ గారు ఇటువంటి వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఏదో ఇబ్బంది అయ్యి మాట్లాడలేదు, తర్వాత ఆగిపోయారు. సరే, అదంతా కాదు, మీరు చాలా చక్కటి నేపథ్యాన్ని కూడా మా ఎస్టి జ్ఞానానంద కవి గారి గురించి అందించేశారు కాబట్టి ఆయన గురించి చెప్పేది ఇంకా దాన్ని తగ్గించి మిగతా అంశాల్లోకి నేను వెళ్తాను. ఈనాటి సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రసాద్ గారికి, డాక్టర్ ప్రసాద్ గారికి, ఈనాటి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా అందరికీ పెద్ద ఆచార్య కొలకలూరి నాగ్ గారికి, అలాగే మన డాక్టర్ కె శ్రీనివాస్ గారికి, వివిధ ఎడిటర్ అదే ఆంధ్రజ్యోతి ఎడిటర్ గారికి నమస్కారం. ఇంకా సభలో ఉన్నటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సూటిగా నేను దీంట్లోకి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే మనం సమయం చాలా తక్కువ కాబట్టి. సురగాలి తిమోతి జ్ఞానానంద కవి, ఆయనని ఎస్టి జ్ఞానానంద కవి అని పిలుస్తారు. ఎస్ అంటే సురగాలి, టి అంటే తిమోతి. సురగాలి తిమోతి జ్ఞానానంద కవి. ఆయన పుట్టింది 1922 సంవత్సరం జూలై 16. ఆయన చనిపోయింది 2011 జనవరి 6వ తేదీన. ఇంతకుముందు నేపథ్యం చెప్తూ కొలకలూరు స్వరూపరాణి గారు జాషువా జీవించిన కాలం ఆ నేపథ్యాన్ని చెప్పారు. అటువంటి నేపథ్యంలో పెరిగిన వాడే మనకి సురగాలి తిమోతి జ్ఞానానంద కవి గారు కూడా. అంటే భారతదేశానికి
కొలకలూరి మధుజ్యోతి గారు, కొలకలూరి మధుజ్యోతి గారు,
మధుజ్యోతి మేడం గారు చెప్పారు. ఇంతకు ముందు స్వరూపరాణి గారు కూడా ఆ నేపథ్యాన్ని చెప్పారు కాబట్టి ఎటువంటి కొలకలూరు స్వరూపరాణి గారు చెప్పారు.
చల్లపల్లి స్వరూపరాణి గారు, చల్లపల్లి స్వరూపరాణి, చల్లపల్లి స్వరూపరాణి గారు.
సారీ, చల్లపల్లి స్వరూపరాణి గారు, క్షమించాలి, చల్లపల్లి స్వరూపరాణి గారు మధుజ్యోతి మేడం గారే గుర్తొచ్చారు.
చాలా అవును.
ఆ చల్లపల్లి స్వరూపరాణి మేడం గారు ఆనాటి సమాజ పరిస్థితులను చెప్పారు. అటువంటి పరిస్థితుల్లోనే మన జ్ఞానానంద కవి గారు జీవించారు. కానీ ఈ సమాజాన్ని అవగాహన చేసుకోవడంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి దృక్పథం ఉంటుంది.
నేను ఒక గతంలో అప్పుడు అమెరికాలో జరుగుతున్నటువంటి సభల గురించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలిసినంతగా భారతదేశంలో ఉన్న వాళ్ళకి మాకు తెలియకపోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సాహిత్య వాతావరణం గురించి అమెరికాలో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు. అంటే మనం చూసే దృక్పథం, మన అనుభవాలు తేడాలు ఉంటాయి. అందుకని నేను ఈ డయాస్పోరా సాహిత్యం తీరుతెన్నుల గురించి ఒక వ్యాసం రాస్తూ 2011లో ఒక మాట అన్నాను. అన్నింటి గురించి రాస్తున్నారు కానీ భారతదేశంలో ఉన్నటువంటి మైనారిటీ సాహిత్యం గురించి, దళిత సాహిత్యం గురించి డయాస్పోరా సాహిత్యం పట్టించుకోవట్లేదు అని నేను రాశాను. అప్పుడు కొత్తపల్లి గారు వీళ్ళంతా చాలా ఉద్రేకంతో మీరు ఎలా మాట్లాడుతున్నారు ఏంటి అన్నారు. కానీ ఈ రోజు తానా సభలు ప్రత్యేకించి దళిత సాహిత్యం మీద ఒక రోజు సెమినార్ని పెట్టారంటే సామాజిక సమస్యని, భారతీయ సామాజిక సమస్యని ఎంత ఎలా గుర్తిస్తున్నారు అని చెప్పడానికి ఇది సజీవమైనటువంటి ఉదాహరణ అని నేను అనుకుంటున్నాను. అంటే దీని ద్వారా చెప్పాల్సింది ఏంటంటే, కొంతకాలం కొంత సమాజంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు కనిపించకపోయినా తర్వాత అయినా కనిపించక తప్పదు. అలా చూసినటువంటి వ్యక్తుల్లో, భిన్న దృక్పథాల్లో చూసిన వాళ్ళు సురగాలి త్రిమూర్తి జ్ఞానానంద కవి గారు ఈ భారతదేశాన్ని, ఆ తెలుగు సమాజాన్ని భారతీయ సంస్కృతిలో భాగంగా చూశాడు అని చెప్పడం నా ప్రతిపాదన. భారతీయ సంస్కృతిని వ్యక్తిత్వంలోనూ సాహిత్యంలోనూ ప్రతిబింబిస్తున్నటువంటి ప్రసిద్ధ తెలుగు కవుల్లో సురగాలి తిమోతి జ్ఞానానంద కవి గారు ఒకరు. తమ పూర్వీకుల్లో ఎటువంటి సాహితీ సువాసన లేదు, అయినప్పటికీ కూడా సహజమైనటువంటి ప్రతిభతో కూలీ నుండి కళా ప్రపూర్ణ వరకు ఎదిగినటువంటి నిరంతర అధ్యయనశీలి ఆయన. తన తర్వాత కుటుంబ తర్వాత ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక గొప్ప గొప్ప ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ని చేశారు, కూతుర్ని బ్యాంకులకు చేశారు. ఇదంతా కూడా వారి దృక్పథంలో ఉన్నటువంటి గొప్పతనం. ఆయన మన తోటకూర ప్రసాద్ గారు అన్ని చెప్పేశారు కాబట్టి ఆయన జీవితం గురించి నేను చెప్పట్లేదు ప్రత్యేకించి. ఇంకా అది చెప్పడం ఉండగా నేను డైరెక్ట్ గా విషయంలోకి వెళ్ళిపోతే, ఆయన ప్రతి కవికి కూడా ఒక సమాజ ప్రభావం నుంచి తప్పించుకోలేము, జ్ఞానానంద గారు కూడా తప్పించుకోలేదు. అందుకనే సమకాలీన సమాజమే ఆయన రచనల్లో కూడా దర్శనం అవుతుంది అనేది మనం గుర్తించాలి. ఆయన రచనలు మనం ప్రస్తావించుకోవడం చాలా ముఖ్యం కాబట్టి కొన్ని రచనలు, తరంగమాల అని 1944లో రాశాడు, వసంతగానం, గాంధీ, దేశబంధు, పాంచజన్యం, ప్రభంజనం, పర్జన్యం, గోల్కొండ, క్రీస్తు శతకం, క్రీస్తు చరిత్ర, విజయాభిషేకం, పర్జన్యం, అక్షరాభిషేకం, ఆమ్రపాలి, అక్షరాక్షతలు, అక్షరగుచ్చము, వెలుగుబాట, క్రీస్తు ప్రబంధము, నా జీవిత గాథ, తర్వాత రాజధాని, హరిజనులు అంటరానివా, ఇట్లా ఇలా రాస్తూనే వంశధార, తర్వాత షెడ్యూల్ కులాలు అంటరానివా అని చెప్పి, తర్వాత 1998లో ధర్మాగ్రహం అనే పేరుతో ఒకటి, తర్వాత స్వామి వివేకానంద గారి గురించి ఈయన అనేకమైనటువంటి రచనలు చేశారు. ఈ రచనలన్నింటిలోనూ ఆయన ఉన్నటువంటి దృక్పథం ఏమిటి అంటే, ఒకసారి ఏమన్నాడంటే ఆయన, దేశం పట్టనంతటి ఎంతటి కవికైనా తాను నివసించే సమాజ పరిధిని ఉల్లంఘింప చేయటం జగద్విదితం, ఉల్లంఘించలేము, అది జగద్విదితం. ఆనాటి సామాజిక స్థితులను, వాతావరణాన్ని ఆకలించుకొని రచనలు సాగిస్తాడు. అలాగే నేను కూడా చేశాను అని చెప్పాడు ఆయన. అందుకనే ఆయన ఏమన్నాడంటే, కులం వల్ల ఆయన పడినటువంటి బాధని, ఒక వ్యక్తిగతమైనటువంటి బాధని దాన్ని ఎలా చెప్పాడంటే, బంధితంబైన ఎట్టి అంధ విశ్వాసాల వలయాన చిక్కిన వలపుటోహ దిక్కుమాలిన కులద్వేష మతోన్మాదలోకాన మృగ్గినాలోని ప్రతిభ దయనీయమైన పేదరికపు బ్రతుకులో సన్నగిల్లినది నా శౌర్యదీప్తి కామందు నాదు భాగము భుజించుట చేత మృగ్యమైపోయెన భాగ్యలక్ష్మి యుగ యుగాల నుండి ఊరికి దూరమై బ్రతుకు గడిపినందువలన నాదు చరిత జన్మ ధరణి మరిచిపోయే కాళయుక్తి ఏమి చేసెదనో మరుక్తి అని చెప్పి తనలో తాను ఆవేదన చెందాడు. ఈ సమాజం ఈ కుల ప్రభావం వలన తాను కూడా ఎంతో బాధపడ్డాడని ఆయన కూడా చెప్పుకున్నాడు. చాలా మంది ఏమంటారంటే, జ్ఞానంద కవి గారు ఎక్కడ కూడా కులం గురించి చెప్పలేదు, ఆయన ఎప్పుడు కూడా చాలా తప్పించుకు తిరిగాడు అంటారు. కానీ ఇదంతా కులం గురించి చెప్పింది. అయితే దీన్ని ఎలాగ ఆయన చూశాడు అంటే, ఈ అనాది కాలం నుండి దళితులు వర్ణ వ్యవస్థ వలన ఎంత నష్టపోయినప్పటికీ కూడా అది సామాజిక పరిణామ క్రమాన్ని మనం అర్థం చేసుకోవాలి అని చెప్పాడు ఆయన. ఆయన ఏమంటాడంటే, ఈ అస్పృశ్యత మున్ను వేదములయందే గాని వేరొందు గాని ఎండైనను లేదు, మానవుడు దీనిని స్వార్థ చింతాత్ముడై చేయంజాలను నేటి మానవులందు చీచీయంచు ప్రాద్రోలని హేయంబైనటువంటి భావమున్ పోయెన్ ధీరమర్త్యాళికిన్ అన్నాడు. ఈ వేద సంస్కృతికి, భారతీయ సంస్కృతిలో వేదాలకి చాలా మహోన్నతమైనటువంటి స్థానం ఉంది. వేదాలను రచించినటువంటి వ్యాసుడు, రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి, వీళ్ళందరికీ ఎంతో ఉన్నతమైనటువంటి గౌరవం ఉంది. అంటే తర్వాత తర్వాత వచ్చినటువంటి స్వార్థపరులు ఈ కులాన్ని సృష్టించాడు అనేది ఆయన భావన. కాబట్టి భారతదేశం పట్ల ఆయనకి అచంచలమైనటువంటి విశ్వాసం ఉంది అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. తర్వాత అంతేకాదు, కర్మ పేరుతో కూడా కొంతమందిని విభజించే ప్రయత్నం చేశారని ఆయన కూడా చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. కర్మము పేరు చెప్పి నరకమును సృష్టి ఉనర్చి వర్ణపు ధర్మములన్న పేరున అధర్మపు బుద్ధికాండ ఎంచి ఏ మర్మము లేని మానవుల మధ్యను గోడలు పెట్టి నేటికి కర్మము రుద్దు మానవులు కలిగిన దేశము నీది బాలకా అని ఈ ఆధునిక కాలంలో కూడా కులం పేరుతో చూసే దౌర్భాగ్యమైనటువంటి స్థితిని ఆయన కూడా తన పద్యాల్లో చాలా స్పష్టంగా చెప్పాడు. అయినప్పటికీ కూడా ఆయన ఇది వ్యక్తిగతంగా తీసుకోలేదు, దీనివల్లనే మొత్తం దేశం అంతా కూడా నాశనమైపోయిందని భావించలేదు ఆయన. ఆయన ఏమన్నాడు, దాన్ని జాగ్రత్తగా చూసినట్లయితే జ్ఞానానంద గారి కవిత్వంలో ప్రధానంగా కనిపించే ఒక లక్షణం ఏంటంటే ఈ కర్మ సిద్ధాంతాన్ని ఖండించడం, ఇది స్వార్థ పరులు పెట్టింది అనేది ఒకటి. రెండోది, భారతీయ సంస్కృతి పట్ల అచంచలమైనటువంటి గౌరవభావాన్ని వ్యక్తీకరించడం. సమాజంలో అధిక సంఖ్యాకుల ఆదర్శ జీవన విధానమే భారతీయ సంస్కృతి. భారతీయ సంస్కృతి అంటే ఏమిటి అని మనం ప్రశ్న రావచ్చు. అత్యధికుల ఆదర్శ జీవన విధానం అదే భారతీయ సంస్కృతి. ఇది జాతి సర్వతోముఖమైనటువంటి ఔన్నత్యాన్ని, ప్రగతికి బంగారు బాటలు వేసినటువంటి అనేక సత్సంప్రదాయాల కూడలిగా ఆయన భావించాడు. భారతీయ సంస్కృతిని సాంఘికంగా, సాంస్కృతికంగా, వైజ్ఞానికంగా ఉన్నత దశలో కనిపించాలనే ధ్యేయంతో వీరి రచనలన్నీ కూడా కనిపిస్తాయి. అందుకనే ఆయన ఏమంటాడంటే భారతదేశ గొప్పతనాన్ని చెప్తాడు ఆయన. దేశభక్తి పూరితమైనటువంటి కవిత్వాన్ని రాశాడు ఆయన. ఏ మతానికి చెందిన మానవత్వాన్ని పెంపొందించే కవిత దృక్పథాన్ని మాత్రం నేను విడిచిపెట్టను అని చెప్పి ఆహ్వానం కవితలు అంటాడని. ఇవి హిమాలయములు వివరించు ఈ జాతి ప్రత్యగ్రమౌ మహోన్నత చరిత, ఇవి గంగాజలములు సవరించును ఈ దేశ కళ్యాణములకు బంగారు పంట, ఇవి క్షేత్ర రాజ్యాల పవనాలు పలికించు విశ్వరక్షణమా శాంతి విమలవాణి, ఇవి త్యాగమూర్తుల ప్రవిమలంబులైన రక్త త్యాగ దీపాల ధర్మకాంతి, ఎవరి జీవితములే రీతివైనను జాతి సమత కొరకై సాగినారు ఏకబాటన్, జనములీ మహాభారత చరిత గొప్పదనమును చాటవలయున్. అంటే చిన్న చిన్న సమస్యలు, ఆ చిన్న చిన్న సమస్యల వలన మొత్తం వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది అని అనకుండగా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా ఈ జాతి సమైక్యత కోసం పయనించారు అని చెప్పడంలో ఈ దేశం యొక్క గొప్పతనాన్ని చాలా గొప్పగా కీర్తించినటువంటి ఘనత మనకి జ్ఞానానంద కవి గారిలో కనిపిస్తుంది. కాబట్టి దీంతో పాటు మతాన్ని కూడా ఆయన ఖండించినటువంటి పద్ధతి ఉంది. ఆహ్వానం కవితలు ఆయన ఏమన్నాడంటే, మతములన్నీ మానవతన్ చాటునని తెలిపి మతము పేరనురుల కథము చేయు దొంగ సాధువులన్న కొంగ జపాలన్న కిటరాని ఏవగింపు నాకు. అటువంటి వాళ్ళని నేను ద్వేషిస్తానని చెప్పాడు తప్ప మొత్తం సమాజాన్ని, దేశంలో ఉన్న అందరినీ నేను ద్వేషిస్తాను అని చెప్పలేదు. అది జ్ఞానానంద కవి గారిలో ఉన్నటువంటి గొప్పతనం, అది జ్ఞానానంద కవి గారిలో ఉన్నటువంటి దృష్టికి నిదర్శనం. ఈ నిదర్శనాన్ని మనం చూడాలి. అది అంచేత జ్ఞానానంద కవి గారిలో ఉన్నటువంటి మానవత్వ లక్షణాలను మనం చూసినట్లయితే గనక భారతీయ సంస్కృతి నిలువెల్లా పెట్టుకున్నది. ఆయన ఆమ్రపాలి కావ్యాన్ని చూసినట్లయితే గనక భారతీయ జీవన విధానం అంటే సదా పురాతనమైనటువంటి ప్రపంచ సంస్కృతుల్లో బౌద్ధానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని ఆమ్రపాలి కావ్యంలో రాశాడు. దానికి ఆయనకి సాహిత్య అకాడమీ పురస్కారం వచ్చింది. ఆయనకి ఇన్ని వచ్చినప్పటికీ ఇంతకుముందు ప్రసాద్ గారు, డాక్టర్ ప్రసాద్ గారు చెప్పినట్టు విశ్వనాథ సత్యనారాయణ గారు కానీ ఇటువంటి వాళ్ళంతా ఎందుకు మెచ్చుకున్నారు అంటే ఆయన చూసే దృక్పథంలో అంటే కొంతమంది ఏంటంటే చెడును మాత్రమే చూస్తారు. ఒక తెల్ల కాగితం ఉందనుకోండి, ఒక బొట్టు పెడితే గనక ఆ బొట్టునే చూపిస్తారు తప్ప మిగతా ఉన్నటువంటి తెల్ల కాగితాన్ని చూడరు. ఆ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని చూసినటువంటి గొప్ప కవిగా జ్ఞానానంద కవి గారిని మనం చూడొచ్చు. అది ఆయన దృక్పథం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమయం ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరిది అయ్యేసరికి మాకేమో రాత్రి అవుతుంది మొత్తం, మీరేమో ఆ సమయం ప్రతి నిమిషము కూడా అక్కడ డాలర్లతో లెక్క పెట్టే రోజులు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఇది యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే ఒక నియమాన్ని మన జ్ఞానానంద కవి గారు తన కవిత్వం నిండా పెట్టుకున్నాడు. భారతీయ సంస్కృతిని తన నిలువెల్లా పాతుకున్నాడు. ప్రతిదాన్ని కూడా నెగిటివ్ అప్రోచ్ తో కాకుండా పాజిటివ్ అప్రోచ్ తో చూడమన్నాడు. అది జ్ఞానానంద కవి గారిలో ఉన్నటువంటి గొప్పతనం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తానా వారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు వెంకటేశ్వరరావు గారు. మీరు అద్భుతంగా జ్ఞానానంద కవి గారిని ఆవిష్కరించడం కాకుండా సమయ పాలన అధ్యాపకులుగా మీకు ఎక్కడ ఆపాలో తెలుసు. అద్భుతంగా ఆయన ఆవిష్కరించారు. చాలా కొత్త విషయాలను వెలుగులోకి తీసుకొచ్చారు. మీరు అన్నట్టుగా ఒక ఆశావాద దృక్పథం, నిరాశ కాకుండా మంచిని మంచిగాను చెడుని చెడుగాను వ్యక్తీకరించడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి ఒక గొప్ప కవిని మీరు అతి తక్కువ సమయంలో చాలా అద్భుతంగా ఆవిష్కరించారు. మరొకసారి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
నమస్కారం. తర్వాత మన విశిష్ట అతిథి.